Hey guys, welcome to my channel. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే నేను హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. హాస్పిటల్ ఎందుకు అనేది నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. ఇక్కడైతే మమ్మీ నేను ఫస్ట్ నుంచి షూట్ చేయడం మర్చిపోయాను. ఇక్కడైతే మెడిసిన్స్ రాశారు నాకు, అవి తీసుకోవడానికి వెళ్ళింది మమ్మీ, అక్కడ నుంచుందనమాట. ఇంకా అయితే నేను రిపోర్ట్స్ అయితే అక్కడ 20 నెంబర్ దగ్గర తీసుకున్నాను, నా యూరిన్ టెస్ట్ రిపోర్ట్స్ అక్కడ తీసుకుని అయితే నేను నెక్స్ట్ టాబ్లెట్స్ రాస్తే అవి తీసేసుకుని అయితే బయటకు వచ్చామన్నమాట. తినేసి వెళ్ళిపోదామని చెప్పి అన్నం కట్టుకొచ్చింది మమ్మీ, నేను బయట తిన్నాను అనమాట. ఇంక అందుకే కట్టుకొచ్చింది. ఇంక అక్కడే తినేసిన తర్వాత అన్నం తిన్న తర్వాత కార్న్ తీసుకున్నాను అనమాట. హాస్పిటల్లో ఇక్కడ క్యాంటీన్ లాగా ఉంటుంది చిన్నగా, టీ షాప్ లాగా, అక్కడికి వెళ్ళాము. అక్కడ నుంచి అయితే మా చింతల దగ్గరికి వెళ్ళాను అనమాట. నా కూతురు దాని దగ్గరికి వెళ్ళామన్నమాట. తనకైతే ఏం పెట్టమన్నమాట మేము, క్రీమ్కి సంబంధించి ఏం పెట్టము, బింగో ఎప్పుడైనా ఒకటి ఇంకంతే, బిస్కెట్స్, క్రీమ్లెస్ బిస్కెట్స్ అనమాట. ఇంకంతే, అంతకు మించి మేము పెట్టము. ఇక్కడైతే చాలా తగ్గిపోయింది అనమాట. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత తగ్గిపోయొద్దని, చాలా తగ్గిపోయింది, బాగా బక్కగా అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత ఓవరాక్షన్ చేస్తావు మా అమ్మాయి.
బాగుందా పప్పా? పప్పా నాకు ఇయ్యమ్మా, నాకు ఇయ్యమ్మా. Thank you, thank you. No no, ఇది no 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 no, తినకూడదు.
no no అని భలే క్యూట్గా అంటది అనమాట. అది ఒక అంటది చూడండి. నేనైతే అది క్లియర్గానే వీడియో అయితే నేను షూట్ చేయలేదు. ఇక్కడైతే అంటది no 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 అంటది, కిస్సిమ్మంటే చూడండి.
కిసి కిసి
వాకింగ్కి వెళ్ళి వచ్చిన బట్టలు అంట. మామూలు బట్టలు అయితే వేరే అమ్మాయి ఉతికి అక్కడే iron చేస్తారంట.
No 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 no.
Gannavaram.
ఇంకా తర్వాత అయితే ఇంకా ఆంటీ అయితే చికెన్ తెప్పించి వండేసారనమాట. ఇంక మధ్యాహ్నం వెళ్ళాం కదా, తినేసి అయితే కూర్చున్నాం. నవ్వుతారని చూసి తడుచుకోవద్దు. మా అమ్మాయి చూడండి ఎంత ఓవరాక్షన్ చేస్తుందో. ఇక్కడ ఏంటంటే వచ్చి వస్తా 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 అని వచ్చేస్తుంది అనమాట. ముందైతే నేను రాను, no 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 అని రెడీ అవ్వలేదు. ముందు వస్తారని చెప్పినా రెడీ చేసేదాన్ని నేను. ఇక్కడైతే వస్తా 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 అంటుంది అక్కడ, అదనమాట. ఇంకా తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా 7, 6:30, 7కి అలా పానీపూరి తినాలనిపించింది అనమాట. ఇంకా వెళ్ళాను, వెళ్ళేసి తిని ఇంకా తర్వాత ఎండు రొయ్యలు తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. కారం అయిపోయింది, ఒక్క రోజులోనే అయిపోయింది. మొన్న వీడియో అప్లోడ్ చేశాను కదా, కారం ఆ రోజే అయిపోయింది. ఇంకా ఎండు రొయ్యలు తీసుకుని ఆ డబ్బా 50 రూపీస్ అంట. ఇంకా 2 డబ్బాలు తీసుకున్నాము, 100 రూపీస్ రొయ్యలు తీసుకుని ఇంటికి వెళ్ళేసిన తర్వాత అమ్మమ్మ నేను బాగు చేసామన్నమాట. ఇసుక లేకుండా మట్టిగడ్డలు లేకుండా తీసేసాము. తర్వాత అయితే మమ్మీ రొయ్యల కారం చేస్తే నేను అన్నం తింటానని ఉన్నానన్నమాట. నాకేం తినాలని లేదు, నాకు అసలు ఏం పడట్లేదు అనమాట. ఇంకా అందుకే నేను ఇంకా రొయ్యల కారం చేసేది ఇంకా గబగబా చేసేసినప్పటికీ 4 వంటలు చేసింది మమ్మీ. ఇంకా తర్వాత ప్రశాంతంగా అయితే కడుపు నిండా తినేసాను. కాకపోతే పచ్చిమిర్చి సరిపోలేదన్నమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంకా నైట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే అదేదో సేఫ్ షాప్ అంట, మరి అది జెన్యూనేనా? మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా వాళ్ళు గొర్రెలు వెళ్ళే ఒక్కొక్కరు 21,000 కట్టారనమాట అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు. మమ్మీ అయితే ఏంటి చూద్దాం మనం కూడా అంది. నీకు దండం పెడతాను వద్దు కట్టొద్దు, ఎందుకు ఫ్రాడ్లు అవుతా ఉంటే కట్టొద్దని చెప్పాను. జెన్యూనేనా? మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇదైతే నేను విన్నాను, విన్నది ఒక 5 minutes విన్నాను. విన్న తర్వాత నాకు మ్యానిపులేట్ చేస్తున్నారని అర్థమైంది. అది నిజమా కాదా అనేది నాకు తెలియదు, కానీ మ్యానిపులేట్ చేస్తున్నట్టు అనిపించింది మాటలతో. ఇంకా తర్వాత నేను ఇంకా వీళ్ళకి కనుక నిజంగా జెన్యూన్గా డబ్బులు వస్తే కనుక ఇంకా అప్పుడు మమ్మీతో కట్టించాలా లేదా అని నేను ఆలోచిస్తాను అనమాట. ఇంకా అది ఇంకా నాకు ఎందుకో వినాలనిపించలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే పడుకున్నాను. మీకు ఏమైనా కంటెంట్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా lots of love, bye. Comment down, bye. Subscribe guys, please subscribe, support చేయండి. బాయ్.